టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇక చేసుకున్న వాళ్ళు కామెంట్ పెట్టాలి నాకు, అంత బాగుంటుంది.
సూపర్. ఆ, చూద్దాం.
ఎంత బాగా వచ్చింది చూడు, వావ్ సూపర్.
మ్మ్.
ఎంత కమ్మతనంలా, ఇగో ఎంత బాగా వచ్చింది. కిందికి మాడలేదు, ఏం లేదు. ఇగో చూడు మాడలేదు ఎంత. ఇట్లా ఆయిల్ ఇడవాలి మనం ఏ పోసిన ఆయిల్ అయినా ఈ పచ్చితనం మొత్తం పోయింది. ఎంత బాగా వచ్చింది చూడు. పచ్చడి మంచి కుకింగ్ అయింది.
హాయ్ అండి, welcome back to Netra channel. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
Netra channel. ఇగో ఇంతకుముందేమో ఉడకబెట్టి టమాటాలు ఉడకబెట్టి టమాటా పచ్చడి చేస్తుంది. టమాటా టమాటాలు ఉడకబెట్టకుండా పాతకాలం ఫుడ్డు ఈ రోటి పచ్చడి చూపిస్తా. ఉడకబెట్టకుండా ఎట్లా చేస్తున్నారని ప్రాసెస్ పక్క చూడుర్రి. ఇది టేస్ట్ టేస్ట్ ఓ లెవెల్ టేస్ట్ ఉంటుంది, తిని తగ్గేదే లేదు. నేనైతే టేస్ట్ తగ్గేది లేదు.
తగ్గేదే లేదు. మ్మ్.
ఈ ప్రాసెస్ చూపిస్తాను ఇక్కడ పెట్టుకున్నా, నువ్వు వచ్చినావు. కరివేపాకు, టమాటాలు, టమాటాలు అర్ధ కిలో ఉంటాయి.
ఎంత ఉంటాయి టమాటాలు? మ్మ్.
అర్ధ కిలోకి ఎంత వేసుకోవాలని నేను చెప్తా. ఒక బాలంత చింతపండు, కొంచెము కలర్ ఉంటేనే మంచిగా ఉంటుంది. పాత పాత చింతపండే టేస్ట్ బాగుంటుంది, బ్లాక్ ఉందని అనుకోకుండా. ఇది కారం ఎంత అవసరం ఉంటే అంత. నేను వేసుకునే ప్రాసెస్ చెప్తా. నేను ఏవేవి ఐటమ్స్ కావాలన్నది మీకు పర్ఫెక్ట్ చెప్పాలని నేను చూపిస్తున్నా. ఇప్పుడైతే ఉప్పు, కారం తర్వాత ఉప్పు, కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, ఏది అనుకుంటారో అది అనుకోండి. ఇక మెంతిపిండి, ఆవుపిండి, పసుపు, ఇగో ఇవైతే పోపుకు మన పప్పులు, నేను మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఇంకో ఎల్లిగడ్డలు, మనకి ఎంత అవసరం ఉంటే అంత ఎల్లిగడ్డలు. ఇక ఇదైతే జీలకర్ర, జీలకర్రను అయితే వేసుకునే ప్రాసెస్ నేను పక్క చెప్తా. ఎండుమిర్చి, ఇంగువ, ఇగో ఇది ఇదంతా ప్రాసెస్. ఈ పచ్చడిని అయితే పాతకాలం పచ్చడి ఏంటంటే కోసేసి దంచేసి చేసేస్తారు. నేను అదే ప్రాసెస్ నేను చేస్తున్నా. టేస్ట్ టేస్ట్ టమాటా రోటి పచ్చడి.
మ్మ్. చేసే ముందు ఒక మంచి మాట చెప్పు కానీ.
ఈ మంచి మాట చెప్పన్నా, మంచి మాట నచ్చుతుందా అందరికీ చెప్పండి.
మ్మ్. <laughs> కామెంట్ చేయండి. మ్మ్.
జీవితంలో జరిగేటి చెప్తా. ఏంటంటే ఎవరిని అడ్ చేయొద్దు, ఎవరిని బాధ పెట్టద్దు, ఎవరికి ఈ ఇట్లా ఎవరిది వాళ్ళకి తెలిసి ఉంటుంది, కానీ బాధ చేసి అలా యాడ్ చేసి మీరు గరీబోళ్ళు మీరు ఉన్నోళ్ళు ఇట్లా మాట్లాడకుండ్రి. ఎవరినైనా ఎవరం కానీ మనము పుట్టంగానే మనం ఆస్తులతో పుట్టలేము, మనం ఆస్తులతో పెరగం. కష్టపడితే ఎప్పుడోసారి ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. కానీ ఎవరిని అడ్ చేయకుర్రి. అడ్ చేస్తే మాత్రం ఏంటంటే ఒక మనిషికి కోతికి అన్నది ఎన్ని బుద్ధులు ఉంటాయి, కోతికి ఎన్ని బుద్ధులు ఉంటాయి, మనిషికి గుడక అట్లా. అది కోతి వింత వింతగా చేస్తుంది, మనిషిలాగా ఉంటుంది కానీ కొంత వింత వింత చేస్తుంది. మనుషులు కూడా అట్లా చేయకుండ్రి. ఎందుకంటే నా భాష మంచి విధానం కొద్ది ఉండి మంచిగా అర్థం చేసుకోండి మనిషిని.
హ్మ్.
నేను ఇదే మంచి మాట మాట్లాడుతున్నాను అనుకోకుర్రి. బాగా అట్టయితుండ్రు లోకం మీద, బాధ పెడుతుండ్రు. ఆస్తులు ఉంటే ఆస్తులు ఉంటాయా ఉండే విషయం, కానీ మీ పునాదులే గట్టిగా లేవంటారు కొందరైతే. పునాది కూడా గట్టిగా ఎవరికి ఉండదు జీవితంలో, నడవంగా నడవంగా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
ఒకసారి ఆటోమేటిక్ గట్టిగా వస్తుంది కావచ్చు, వాళ్ళు మాత్రం తెచ్చిపరిచి మాట్లాడదు. ఇది మంచి మాట.
ఓకే. చూపిస్తావా ప్రాసెస్?
చూపిస్తా చూపిస్తా.
హ్మ్. పద.
కట్ చేసుకుందాం టమాటాలు. ఎట్లా కట్ చేసుకోనో చూపిస్తా నేను. ఇదైతే తీసేయాలి తొక్క. ఇట్లా సన్నగా కట్ చేసుకోండి ఇట్లా. చూడండి ఎట్లా కట్ చేసినా ఇట్లా కట్ చేసుకో. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా మనకు చేసేసుకోవచ్చు.
హ్మ్.
రోటి పచ్చడి ఎట్లా చేసుకుందాం. నేనైతే రోట్లో చేస్తా, టేస్ట్ టేస్ట్ ఎంత సూపరు. ఇప్పుడైతే ఎల్లిగడ్డలు ఒక గడ్డ, ఇంత గడ్డ, ఒక గడ్డ. ఇగో ఇప్పుడైతే ఉప్పు ఒకటి,
హాఫ్ కేజీ టమాటాలు.
టమాటాలకు మూడు వేసిన నాలుగు సరిపోతుంది. ఈ ఉప్పు సరిపోతుంది. నేను హాఫ్ కేజీ టమాటాలకు. మెంతిపిండి, మీరు మెంతులు ఉంటే మెంతులు వేసుకుని దాన్ని పట్టుకోండి. మెంతిపిండి హాఫ్ టీ స్పూన్, ఆవపిండి హాఫ్ టీ స్పూన్, మీ కొలతలతో చూపించాలని హాఫ్ టీ స్పూన్ ఆవపిండి. ఇప్పుడైతే దంచుకుంటాను నేను ఇవి. ఉప్పుని ఇవి కొంచెం దంగాలి. ఎల్లిగడ్డ, ఉప్పు, మెంతులు, ఆవాలు, ఆవపిండి, ఆవపిండి మెంతిపిండి రెండు, ఈ రెండు వేసిన కదా.
హ్మ్.
చింతపండు, ఇప్పుడు చింతపండు నలుగురుద్దాం. ఇగో ఇప్పుడు టమాటాలు వేసుకుంటా. ఇలానే నేను అవసరం ఉన్న అన్నీ వేసుకుంటా, దానికి నాకు కొద్ది వేసుకుంటాను. అర్ధ కిలో టమాటాలు. ఏంటంటే రోటి పచ్చడి అంటే ఇట్లా మంచిగా ఉంటుంది. కారం వేసుకుంటున్నా నేను టీ స్పూను, టీ స్పూన్ తోటి వేస్తున్నా కారం.
హ్మ్.
కొంచెం దంగింది, దంగిన తర్వాత వేస్తున్నా. రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, నాలుగు, ఐదు సరిపోతుంది అర్ధ కిలోకు.
ఇట్లా దంచుకోవాలి. కారం ఉప్పు సరిపోయేటంత వేసుకోండి. మీ నోటికి నేనైతే చెప్పిన దాని మీదకే వేసుకోండి మీరు, బాగుంటుంది. నేను నమ్మి చేయండి, నమ్మి చేస్తే ఎట్లుంటుంది అన్నది మీరు అర్థం చేసుకోండి. ఇట్లా టమాటాలు పచ్చిగా దంచుతున్నాం అంటారు. పాతకాలం ఫుడ్ పచ్చిగానే ఉంటుంది. ఇది ఆగుతుంది అంటే ఆగుతుంది, ఒక వారం రోజుల దాకా తినచ్చు. చిన్నగా దంచుకోవాలి, ఎందుకంటే నువ్వు అప్పటోళ్ళు ఇట్లా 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 రుబ్బుదురు, ఎంత కమ్మ ఉంటుందో ఇది. నాకైతే నోట్లోకి నీళ్ళు వస్తుంది. టమాటా అంటే ఇష్టం మనకు కదారా.
హ్మ్. అవును.
టమాటా టమాటా లవర్ నువ్వు
నాకు టమాటా తోటి ఏది చేసినా ఇష్టపడతా.
ఇష్టపడతావు.
హ్మ్.
ఇది తీసుకొని ఇలా పెట్టుకొని మళ్ళీ కొంచెం టమాటాలు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటా. మళ్ళీ అంత ఒకసారి మళ్ళీ వేసేస్తాం అట్లా, ఎందుకంటే ఇది మిక్స్ అవుతుంది. పండు కొద్దిగా ఉన్నా కూడా మళ్ళీ తర్వాత వేస్తా కదా దంగుతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటున్నా. నాకు రోటి పచ్చడి అంటే పిచ్చి, అందుకే రోటి పచ్చడి ఒకటేసారి వేసుకోండి.
రోలు పెద్దగుంటే ఒకటేసారి ఏసు
మీరు ఓతమైన ఓపిక లేకపోతే ఈ మిక్సీలో వేసుకోండి, మనకి దీని మీదకి రాదు. నేనైతే చెప్తున్నా, ఇది నూరుకుంటే బాగుంటుంది. జర్ర ఓపిక తీసుకొని మీరు రోలు పెద్దగా ఉంటే నూరుకోండి, లేకుంటే గ్రైండర్లు వేసుకోండి. మనం ఇట్లా కచ్చిపెక్కగానే కొంచెం దంచు దంచుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇది ఇది వేరే, మీరు కారప్పొడి వేస్తుర్రు మేము మీరు చేయొద్దా అని అంటారు.
హ్మ్.
అంటే ఇది ఇట్లా వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఉప్పు లేనిది కారం. నేనైతే ఉప్పు లేని కారం వేసిన, నేను వేసుకుంటున్నా. మెల్ల మెల్ల దంచేసుకుంటా. కొంచెం ఓపిక తీసుకొని స్లోలో దంచుకున్నామంటే ఇక ఇది పర్ఫెక్ట్, మనకు టేస్ట్ బాగుంటుంది. ఇట్లా పచ్చితనంలో దంచుకుంటే కమ్మగా వస్తుంది పచ్చడ. వెనకట ఫుడ్ ఇది బాగా రోళ్ళ కింద ఇట్లా చేసిన ఫుడ్డు. ఎందుకంటే నేను ఎప్పుడు రొటీన్ చేస్తా, మీకైతే ఇప్పుడు పెడుతున్నా ఈ పచ్చడి. ఇది కూడా కింద వేసేసి మొత్తం రుబ్బుకోవాలి.
హ్మ్.
కొంచెం కొంచెం దంచిన
హ్మ్.
ఇట్లా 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 టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇక చేసుకున్న వాళ్ళు కామెంట్ పెట్టాలి నాకు, అంత బాగుంటుంది.
అయినా కొంచెం కొంచెం వేసుకొని రోటి పచ్చడిని తినాలని చేస్తుంది. మీకు పెద్దది రోలు ఉంటుంది అనుకో, రుబ్బు అవుతుంటుంది అనుకో, చేసేసుకోండి ఇట్లా. నేను ఎందుకంటే నేను కొంచెం కొంచెం వేసుకొని నేను చేసేసుకునేది, మీరు చేసుకునేది చూసుకోండి. ఇప్పుడైతే ఊడ్చుతా, మంచిగా క్లీన్గా ఎత్తుకోవాలి. ఫుడ్ అంటే ఒలగ ఒడగొట్టద్దు, ఎందుకంటే టమాటా టమాటా స్మెల్ ఎట్లా వస్తుంది పచ్చడైనా కానీ.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది. హ్మ్.
ఇది పోపు పెడదామంటారు, తాలింపు పెడదామంటారు, ఏదో అంటారు. నేనైతే పోపు అంటున్నా, తాలింపు అంటున్నా, రెండు అంటున్నా. ఇప్పుడైతే ఈ కడాయి పెట్టుకున్నా. ఇంత పెద్ద కడాయి ఎందుకు పెట్టుకున్నావు అని అనుకుంటున్నా. నేను పెట్టుకున్నా, మీరు పెట్టుకుంటే పెట్టుకోరు, లేకుంటే ఎండనన్నా వేసేసుకోండి. ఇక పల్లి ఆయిల్ పోయండి, నేనైతే పోసేస్తున్నా. ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం పచ్చడి లెక్క, మనం ఆవకాయ పచ్చడి ఎట్లా పెడతాము దీని అది. ఇగో టీ స్పూన్ల సగం, టీ స్పూన్ల సగం ఇవైతే పోసుకేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, ఇంట్లో కూడా జీలకర్ర కలిసింది, మరి రెండు కలిసింది, రెండు అవి అనుకోకుండ్రి, కలిసింది ఆవాలల్లా.
హ్మ్.
రెండు వేసేసిన. ఇప్పుడైతే పప్పు, మినపప్పు. ఈ పప్పులు అక్కడక్కడ వస్తే టేస్ట్ వస్తాయి పచ్చళ్ళల్లో. శనగపప్పు
ఒక tea spoon, tea spoon.
Tea spoon tea spoon శనగపప్పు. అది మినపప్పు అంతే, శనగపప్పు అంతే.
హ్మ్.
ఎండుమిర్చి వేస్తాం. ఎండుమిర్చి అక్కడక్కడ వస్తే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిగడ్డలు అవి ఉడక మధ్యలో వస్తే అవి మంచిగా అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది. కరివేపాకు ఇట్లా ఫ్రెష్ ఉన్నది ఇంతే కదా, వేసుకోరు, గుప్పెడంత వేసుకోరు, ఆరోగ్యానికి మంచిది.
హ్మ్.
ఎగురుతుంది అది, దుంకుతుంది. అందరికంటే ఎక్కువ కోపం అంత మంచిగా ఉంటుంది.
<chuckles>
కోపం ఉన్న వాళ్ళ దగ్గర అన్నం ఉంటుంది అన్నట్టు. పసుపు ఒక టీ స్పూన్ వేయండి. ఇంగువ,
ఇంగువతో టేస్ట్.
ఇంగువతోటి టేస్ట్ వస్తుంది పచ్చడ. వేసుకోండి ఇట్లా. ఇది పర్ఫెక్ట్. లోపల గోలనియా చూద్దామా? గోలని కొంచెం గోల నూరింది, ఇందులో వేసేసుకుందాం.
హ్మ్.
ఆయిల్ అయితే మీదికి తేలేటట్టు ఉండాలి. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఏ టేస్ట్ అయితే లెవెల్ ఉంటుంది, మీరు చూడండి. ఇట్లా ఆయిల్ మీదకి అన్నట్టున్నది. ఇది ఉడకాలి మొత్తం, పచ్చితనం మొత్తం పోయేదాకా ఒక ఐదు నిమిషాల దాకా ఉడకాలి. సన్న మంట మిన్నే, ఎక్కువ మంట పెట్టుకోకూడదు.
ఇక ఈ పచ్చడి రోటి పచ్చడి అంటే మీరు చేసుకున్నాక నాకు కామెంట్ పెట్టాలి. నేను ఎంత కష్టపడి నూరిన్నో, చాలా కష్టపడి చేసిన, నాకు కష్టపడి చేసిన దానికి మీరు మా ఏంటంటే మంచి కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
ఎందుకంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయితే చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి.
హ్మ్.
ఇదైతే పర్ఫెక్ట్ పచ్చడి.
ఒక హ్మ్. పర్ఫెక్ట్.
ఏంటంటే పచ్చితనంలో పచ్చడి ఎట్లా చేసుకోవాలి.
హ్మ్.
రోటి పచ్చడి టమాటాది ఉడకబెట్టింది వేరే ఉన్నది, ఇది ఉడకబెట్టక నూరిన ఈ టేస్ట్ చూడండి, ఈ టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇది ఉడక దీని టేస్ట్ దీనికే ఉంటుంది, దాని టేస్ట్ దానికే ఉంటుంది, దేని టేస్ట్ దానికే ఉంటుంది. నేను చేసిన పచ్చళ్ళన్నీ సరేనా?
హ్మ్.
ఉడకాలి, ఈ పచ్చితనం పోవాలి. ఇప్పుడైతే వేసిన టమాటా పచ్చితనం పోయేదాకా ఉడికించుకుందాం, సరేనా?
సూపర్. హ్మ్.
ఎంత బాగా వచ్చింది చూడు, బాగా సూపర్.
హ్మ్.
ఎంత కమ్మతనంలా ఇగో ఎంత బాగా వచ్చింది. కిందికి మాడలేదు, ఏం లేదు. ఇగో చూడు మాడలేదు. ఎంత ఇట్లా ఆయిల్ ఇడవాలి, మనం ఏ పోసిన ఆయిల్ అయినా ఈ పచ్చితనం మొత్తం పోయింది. ఎంత బాగా వచ్చింది చూడు. పచ్చడి మంచి కుకింగ్ అయింది. మనకు కుక్కు కాకముందే మనము రుబ్బుకున్నాం కదా, మంచిగా కుక్ చేసుకొని ఈ ప్రాసెస్లో మనము గ్లాస్ దాంట్లోన మనమన్నా డబ్బన్నా మడతమన్లనా ఏం ఇష్టం ఉంటుందా, మడతమన్లు అయితే మడతమన్లు, ఏదైతే అది. ఎంత టేస్ట్, ఎంత వాసన వస్తుందా ఫ్లేవరు, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు కారంకు పచ్చడికు.
అవును. అవును. తినాలనిపిస్తుంది. నోట్లో వాటరొస్తుంది. తగ్గేదే లేదు.
టమాటా పచ్చడి అంటే పచ్చితనంలో నూరి మనం ఇట్లా వేసుకుంటే దీని ప్రాసెస్ దీని కమ్మతనం సూపర్ కమ్మతనం.
హ్మ్.
ఎందుకంటే ఇట్లా వేసుకోరు.
సూపర్. హ్మ్. రెడీయా?
ఉండదు రెడీ. బంద్ చేసుకుంటున్నా స్టవ్.
ఆఫ్ చేసి. హ్మ్.
అట్లా ఆయిల్ ఇడిచినాక పైన వచ్చినాక మంచిగా కుకింగ్ అయినాక పచ్చితనం పోయినాకనే మనకు ఇది పర్ఫెక్ట్.
హ్మ్.
బంద్ చేసి
సూపర్. సూపర్.
ఇది తడి ఉండద్దు. నేనైతే తడి పోయేదాకా ఉడికించుకున్నా. కొంచెము ఆయిల్ మంచిగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా వస్తుంది, గమ్మగమ్మ వస్తుంది. మీరు చేసుకొని నాకు కామెంట్ పెట్టుర్రి. ఏంటంటే మీ గురించి మీ కామెంట్ గురించి పెట్టి చూస్తా, నేను ఎదురు చూస్తా. మీరు నేను చేసిన కష్టపడి ఎంత రుబ్బి చేసిన చెమట వచ్చింది, కష్టపడ్డా, చాలా కష్టపడ్డా. ఎందుకంటే ఇది దంగాలంటే కష్టం. సరే
హ్మ్. సూపర్. <chuckles> హ్మ్.
సో టమాటా రోటి పచ్చడి చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది.
స్టార్ట్.
మమ్మీ వేస్తుంటేనే నాకు నోట్లో వాటర్ వచ్చింది. మంచి ఫ్లేవర్ ఇది, ఎంత బాగా వచ్చిందో. వావ్, చూడండి ఎంత టెంప్టింగ్ ఉందంటే తగ్గేదేలే తగ్గేదేలే అంటే తగ్గేదేలే.
ఇక తగ్గేదే లేదు, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
సూపర్ ఉంది. నేనైతే ఈ రైస్ పెట్టేసి టమాటా రోటి పచ్చడి అంటే ఓ లెవెల్ ఉంటుంది. మన దాంట్లో ఆల్రెడీ ఉంది, కానీ ఇదేమో మమ్మీ పచ్చి టమాటా తోటి ఇదొక టైపు.
ఒక టైపు కట్ చేసి పచ్చి పచ్చి టమాటాను ఎట్లా రుబ్బుకోవాలి, ఏం రుబ్బుకోవాలి అనేది చేసిన.
సూపర్ వేసింది మమ్మీ.
ఎందుకంటే మీకు అవి ఆ టమాటా అది వేరే, ఇది వేరే.
రెండు ప్రాసెస్లు పెట్టాలని చూపెట్టు.
అది అది జరుపు, అది చూస్తారు.
చూపెట్టు ఎంత ఎంత టెంప్టింగ్ ఉంది. వావ్, కాలుతుంది ఇప్పుడే, వేడి వేడి ఉంది.
వేడి వేడిగా ఉంది. పొయ్యి మీదకి ఇప్పుడే తెచ్చిన కదా సిలిండర్ మీదకి.
ఎంత బా ఇదిగోండి.
ఎర్రగా కనబడుతుంది. చెప్పు టేస్ట్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా టేస్ట్ అమ్మ.
మైమర్చి తినాలి, మైమర్చి తినాలి.
మైమరచ మైమరచ, ఆహా ఏమి రుచి, అమృతం, అద్భుత. అసలు ఎన్ని పదాలైనా తక్కువనే దీనికి. ఎంత బాగుందో, కమ్మ ఉంది.
నాటుకారం, నాటు నాటు, ఎందుకంటే పచ్చితనంతో
Super taste. Must try recipe చేసుకోండి ఇలా.
తగ్గేదే లేదు కారం.
బా చాలా టేస్ట్ ఉంది.
అదే ఏంటంటే tomato pachadi అంటే తగ్గదు, ఏదంటే తగ్గది, ఏదంటే ప్రాసెస్ అదానికి తగ్గది. తగ్గదంటేనే మీరు అర్థం చేసుకోండి మీ టేస్ట్ అన్నది. సరే తినేసి ఎంజాయ్ అయ్యి చెప్పు.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
వావ్,
మీకు మమ్మీ కష్టపడి చేసింది, అది రుబ్బింది బాగా కష్టపడి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, కామెంట్ అయితే వేయండి నచ్చినట్లయితే.
నా వీడియో నచ్చినట్టయితేనే నా వీడియో నచ్చినట్టయితే మీరు చేసుకొని ప్రాసెస్ చేసుకొని నాకు లైక్ కొట్టుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుర్రి.
మీకు నచ్చితే.
ఎందుకంటే నా వీడియో నచ్చినట్టయితే, నచ్చలేదైతే వదిలేయండి.
చాలా బాగా చేసింది మమ్మీ, నచ్చుతుంది ఇది కన్ఫర్మ్, చాలా టేస్ట్ ఉంది.
నచ్చిందనుకో నా కామెంట్ పెట్టుర్రి. ఇంకా దాని గురించి నేను ఏం చెప్పలేను, ఇక వాళ్ళు చెప్పాలి. సరే.